పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భార్య పెట్టే టార్చర్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న బెంగళూరు టెక్కీ అతుల్ సుభాష్ ఘటన మరవకముందే అలాంటి ఘటనలే వరుసగా చోటు చేసుకుంటున్నాయి. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో ఓ వ్యక్తి తన భార్య వేధింపులతో సూసైడ్ చేసుకున్నాడు. ఢిల్లీకి చెందిన వుడ్ బాక్స్ కేఫ్ యజమాని Puneet Khurana ఆయన భార్య Manika Pahwa విడాకులు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. అయితే Manika Pahwa ఆమె కుటుంబ సభ్యులు పునీత్ను వేధింపులకు గురి చేయడంతో వేధింపులు తట్టుకోలేక పునీత్ ఆత్మహత్య చేసుకున్నట్టు బంధువులు చెబుతున్నారు. ఈ మేరకు పునీత్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కళ్యాణ్ విహార్ ప్రాంతం మోడల్ టౌన్లో నివాసం ఉంటున్న Puneet Khurana మనికా జగదీష్ పహ్వా అనే మహిళతో కలిసి ఢిల్లీలో వుడ్ బాక్స్ కేఫ్ ప్రారంభించాడు. వీరిద్దరూ రెండు వేల పదహారులో పెళ్లి చేసుకున్నారు. అయితే కుటుంబ సమస్యలతో పాటు బిజినెస్లో సంబంధించిన విభేదాలతో వీరు తరచూ గొడవ పడేవారని పోలీసులు చెబుతున్నారు. ఖురానా మానికా మధ్య జరిగిన ఫోన్ సంభాషణకు సంబంధించిన పదహారు నిమిషాల ఆడియో క్లిప్ ఒకటి బయటకు వచ్చింది. ఈ ఆడియోలో వీరి మధ్య బిజినెస్ ప్రాపర్టీ గురించి జరిగిన వాగ్వాదం రికార్డయింది. మనం విడాకులు తీసుకున్నాం, కానీ నేను ఇంకా వ్యాపార భాగస్వామినే, నాకు రావాల్సిన మొత్తం చెల్లించాల్సిందే అని పునీత్ను మానికా డిమాండ్ చేయడం స్పష్టంగా వినిపిస్తోంది.
तेरे से क्या मांगा?
क्या तुझसे तुझसे क्या होता है? तुझसे तुझसे क्या होता है?
तुझसे तो तू तू अब आपके लायक है नहीं। तू बता, चल तेरे से मांगा क्या?
वो तो बहुत पहले छोड़ चुका है। जो जितनी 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 गालियाँ आपने।
हाँ तो तो, तो वो तेरे से ही सीखा है, तेरे से ही सीखा है, हाँ तेरे से ही सीखा है।
हम्म, मैं
नहीं दिखा रहा शक्ल, घूमता रहूंगा ढाई बजे तक बाहर, तेरी वजह से घूम रहा हूँ मैं।
grow
तब भी तेरे को समझ समझ आया था जब तब तेरी वजह से मैं घर से बाहर निकली थी।
grow up grow up grow up
ओ अब इस बात पे grow up please Puneet यार, stop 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 please यार।
grow up grow you accept accept accept.
मैं ते मैं you see I really want to know where do you stand, but you are not important to me now, ठीक है?
When we when we when we are getting divorce, hmm, you want divorce or not? You want divorce or not?
Of course I do want divorce. I तेरी शक्ल नहीं देखना चाहती, खींच के चाटना पड़ेगा सामने अगर आएगा तो, ठीक है?
Then तो फिर
పునీత్ ఆత్మహత్య ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు ఆయన ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పునీత్ భార్యను విచారణకు హాజరు కావాలని నోటీసులు పంపారు. తమ కుమారుడిని మానిక చాలా వేధించినట్టు పునీత్ పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం కావాలని వాళ్ళు వేడుకుంటున్నారు. పునీత్ మానిక మధ్య వ్యాపార సంబంధ వివాదం కూడా ఉందని పునీత్ సోదరి తెలిపారు. ఇంతకు ముందు వారిద్దరూ భాగస్వామ్యంలో బేకరీ వ్యాపారం చేశారని, కానీ విడాకుల కోసం సంతకాలు జరిగిన తర్వాత పునీత్ గాడ్స్ బేకరీని మానికా వుడ్ బాక్స్ కేఫ్ని నిర్వహించాలని రాతపూర్వకంగా నిర్ణయించారు. దీని తర్వాత ఆమె తన షేర్ని వదులుకోనని చెప్పిందని, అంతేకాక పునీత్కు తరచూ ఫోన్ చేసి తన వాటా కోసం వేధించిందని పునీత్ సోదరి అంటున్నారు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన అతుల్ సుభాష్ ఆత్మహత్య ఘటన నెల గడవక ముందే ఢిల్లీలో పునీత్ ఆత్మహత్యకు పాల్పడడం తీవ్ర కలకలం రేపుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.